ఉపవాస కాలం ముగింపు, ప్రేమ, ఐక్యత, ఆనందానికి సూచికైన ఈద్ ఉల్ ఫితర్ నమాజ్ను విజయవాడ తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు మరియు పెనమలూరు ఎమ్మెల్యే బోడె ప్రసాద్ ముస్లిం సోదరులతో కలిసి పఠించారు. నమాజ్ అనంతరం ఇద్దరు ఎమ్మెల్యేలు కలిసి ముస్లిం సోదరులకు పండగ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా గద్దె రామ్మోహన్ రావు మాట్లాడుతూ ముస్లిం సోదరులకు ప్రధాన సమస్యగా మారిన ఈద్గా విషయాన్ని అధిష్టానం దృష్టికి తీసుకెళ్లి వచ్చే పండగ కల్లా ఈద్గా సమస్యలను పరిష్కరించడానికి తన వంతు కృషి చేస్తారని తెలిపారు. ముస్లిం సోదరులతో కలిసి పండుగ జరుపుకోవడం సంతోషం ఇచ్చిందని ఆనందాన్ని వ్యక్తం చేశారు.
రంజాన్ సందర్భంగా అదేవిధంగా బక్రీద్ సందర్భంగా ఒక ఓపెన్ ప్లేస్లో, అంటే ఆకాశం కింద ఆకాశమే నీడగా పెట్టుకుని ప్రార్థన చేసే ఆనవాయితీ ముస్లిం సోదర సోదరిమణులు ఉంది. దానికి ప్రత్యేకంగా ఈద్గా స్థలం అనేది అవసరమని చెప్పి గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం కూడా రాష్ట్రం అంతటా కూడా ఎక్కడెక్కడ ఈద్గా స్థలాలు అవసరం ఉన్నాయో అవన్నీ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి మేనిఫెస్టోలో కూడా పెట్టడం, మేనిఫెస్టో అయిపోయి విజయం సాధించిన తర్వాత కూడా దాని గురించి ఒక సమావేశం ఏర్పాటు చేసి ఆ ల్యాండ్లన్నీ అబ్జర్వ్ చేయండి, పర్చేజ్ చేయాలా లేకపోతే ఎక్కడైనా భూములు ముస్లిం సోదరులకు సంబంధించి భూములు ఉన్నాయని చెప్పి ఒక కమిటీ కూడా వేయడం జరిగింది. ఖచ్చితంగా వచ్చే రంజాన్ కల్లా వీలైతే రానున్న రెండు నెలలలో బక్రీద్ సమయానికే రావాలని మేము ప్రయత్నం చేస్తాం. కనీసం వచ్చే రంజాన్ కల్లా ఆ స్థల సమీకరణ, ఇది ఒక దేవుడికి, ఆ దేవుడి యొక్క సహకారంతో, అల్లా సహకారంతో దాన్ని ముస్లిం సోదర సోదరులందరికీ ఒక గిఫ్ట్గా ఇవ్వాలని చెప్పి నేను, మా సహచర శాసనసభ్యులు బోడె ప్రసాద్ గారు ఇద్దరం ఒక మాట మీద వెళ్ళి ఇద్దరం కలిసికట్టుగా ప్రయత్నం చేసి దాన్ని సాధిస్తామని ప్రగాఢమైన నమ్మకం, ఆ దేవుడు కూడా వారి దయ కోరుతా ఉన్నాం. దానితో పాటు ఇవాళ అత్యవసరమైన ఈ వక్ఫ్ బోర్డు ఆస్తుల గురించి ఆందోళన చెందుతున్న ముస్లిం సోదరులకి మన తరఫున ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అలాంటి అన్యాయం జరగకుండా చూడటానికి మేము కూడా వారి దృష్టికి తీసుకువెళ్తాం, వారితో చర్చిస్తాం. వీలైన తొందరగా దాని మీద కూడా ఒక నిర్ణయం తీసుకోవడానికి విధంగా వారితో మాట్లాడుతాం. దాని గురించి కొంచెం అవగాహన చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో భారతదేశంలో ఏ మత మనోభావాలను ఇంకో మతం వారు కానీ లేకపోతే వేరే వ్యక్తులు మాకు కించపరిచే అవకాశం లేదు. భారతదేశం ఒక గొప్ప దేశం, ప్రపంచంలోనే అన్ని మతాల వాళ్ళు ఒక అన్నదమ్ములాగా జీవించే గొప్ప దేశం. ఇలాంటి దేశంలో ఎవరికి హాని జరగకూడదు. ఎస్పెషల్లీ మైనారిటీస్ అనే అనబడే ముస్లిం సోదరులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా కాపాడవలసిన బాధ్యత అందరి మీద ఉంది. ఆ యొక్క మనోభావాల్ని ఏమాత్రం ఆ ఇబ్బంది పడకుండా చేసే అవకాశాన్ని మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఖచ్చితంగా ఆ ఆస్తుల్ని కాపాడుతామని కూడా తెలియజేస్తాం.